ఇయ్యని.
ఏం ఆట ఆడుతుండ్రా మీరు?
చిట్టీస్.
చిట్టీలు అంటే పేర్లు రాసిండ్రా? చూద్దాం ఎట్లా రాసిండ్రు.
పేర్లా నేను చూపిస్తా.
ఇగో సన్నీ.
ఇగో వానికి సన్నీ వేయకుండా.
ఇగో కన్నా, ఇగో కన్నా.
ఇగో కన్ను వేయకురా వానికి. కన్ను వేయకుండా.
మరి స్కూల్ ఉన్నప్పుడు ఆడరు మరి ఇట్లా?
Wow, very nice.
Holidays.
ఏ, కన్నా ఎన్నిసార్లు వచ్చింది? ఫస్ట్ నువ్వు వేయదు. ఫస్ట్ ఏరాడు సన్నీ.
ఇచ్చిన బే.
కన్నా ఎన్నిసార్లు వచ్చింది?
రెండు. రెండు సార్లు వచ్చింది.
ఏ, నా దగ్గర అయితే రెండు సార్లు ఉంది.
మరి నాలుగు ఉంటాయి ఇక, వాంత రెండు, నీతో రెండు ఉన్నాయి. ఎయిరా ఇంతసేపు. ఎన్నిసార్లు ఇస్తారు ఇది నాకు?
ఈ అన్న నా తాన చూసిండ్రా చీటింగ్.
ఇడిచింది ఇడవచ్చారా?
ఆహా, ఇడవద్దు.
ఇడవచ్చు. దగ్గర
ఇడు, ఇడు. కాలు దగ్గర వేసుకోరా.
ఇడవచ్చా?
ఇడవచ్చురా.
నాకు చరణ్ కావాలి, చరణ్.
చరణా?
ఇంకొకటి కావాలి.
ఇయ్యని, ఇయ్యని అట్లయితే. ఆట కానీయకుండా పెడుతున్నా.
ఏంది?
ఆట కానీయను.
అరే, ఇది ఏమైందిరా?
నేను అవనిస్తా, పక్క చెప్తున్నా.
చూస్తా, రాత్రి అయినా కూడా ఆట కాదు చూడు, నేను ఆడుతున్నా.
అంతేనా, రెండు ఉన్నాయి. ఆమెకి ఇడిస్తే అయిపోయి. ఏ, అవులే.
చూద్దామా?
ఆ, ఇచ్చేస్తా.
చూద్దాం.
అవసరం అంతేగాని రెండు ఇచ్చేస్తే అయిపోయాగా. అరే, రెండు.
ఏ, నువ్వు ఎక్కడ కన్నా?
సన్నీ,
ఏ, ఇస్తారా భయ్? ఆట ఆడవాలి, చలో, ఆట ఆడవాలి.
ఇంతమందిరా?
ఏంది?
Six members.
Six మెంబర్సా?
ఏ, జరుగు. ఏ, అన్న కొడుతున్నా. ఏ, జరుగులే. ఆట అవ్వదు అన్నారు కదరా అన్ననే, ఎందుకు కొడుతుండ్రు? నాకు తెలుసు.
షో.
తెలుసు, తెలుసు.
Second, second. నిజంగా సరే.
నేను ఇచ్చుకోను.
ఓకే.
ఏ, నీకు చిట్టి ఇచ్చిన.
అట్లే. ఎర్రే.
అబ్బా.
ఎయ్యండ్రా.
మరి స్కూల్ ఉన్నప్పుడు ఆడరు? స్కూల్ ఇడిచినాక వచ్చి ఆడరు మరి ఇట్లా?
అరే.
ఆ? హాలిడేస్ ఉన్నప్పుడు ఆడతారా?
ఏ, అన్నది కాదురా, తెలుసు నాకు అన్నది కాదు.
చెప్పురా, రియల్ చెప్పురా.
ఏందిరా, ఆడండ్రా.
నేను చూడదు, ఇయ్యను ఇక.
షో.
అన్నది కాదురా, తెలుసురా. అన్నది ఈరోజు వస్తలే చూడు.
అరే, ఏంది షో కానిస్తారయ్యా.
అయిందిరా.
చేతులు దేనిపై ముందుగా పెడతారు?
అవునరా, తీబే. ఏ, ఏంటి, ఏంట్రా?
ఫస్ట్ పెట్టిన వాళ్ళకి లాస్ట్ ఇస్తాం చూడు.
పట్రా.
షో.
పట్రా.
ఐక్యూ స్పీడ్ చాలా స్పీడ్ ఉండాలి.
అంటే రాజు రాణి ఉంటుందా?
షోనా? నీ అవ్వ.
నేనే దీనికి.
సెకండ్ నేనే.
ఏ, ఏ, అన్న చీటింగ్ చేయొద్దు. సెకండ్
ఫోర్త్ నేను.
రాజు సెకండ్ నేను.
థర్డ్ నేను.
వచ్చింది ఏమైతుండే?
థర్డ్ నేను, థర్డ్ నేను.
ఏ చరణ్ చెట్టు చెప్పి చైతన్య రాయనరా.
ఏం కాదు.
థర్డ్ నేను, థర్డ్.
అన్న నేను second.
Third. Fourth. Third. Fourth. Fourth. Fourth.
మాడుకో మాడుకో.
Second నేను మళ్ళా.
సెకండ్ నువ్వా?
ఆ.
ఫోర్త్. థర్డ్ మళ్ళీ నేను. మళ్ళీ థర్డ్ నేను.
రాజుగారు మళ్ళా లాస్ట్.
మళ్ళా లాస్ట్.
ఫోర్త్.
ఇంతకు ముందు ఎవరు లాస్ట్?
బాలు.
వాడు లాస్ట్, ఇప్పుడు ఫస్ట్. నేను ఫస్ట్, ఇప్పుడు లాస్ట్.
నేను అప్పటిదాకా థర్డ్, ఇప్పుడు థర్డ్.
పేరు నాది మంచిగా రాయి.
ఫోర్త్ రా.
చైతన్య రాయి, చైతన్య రాయిరా.
నేను అప్పుడు సెకండ్, ఇప్పుడు సెకండ్.
నేను అప్పుడు థర్డ్, ఇప్పుడు థర్డ్.
రాయరా, నా పేరు చేంజ్ చేయరా.
ఏ ఇప్పుడు బాలు ఎగరేయాలి.
నిన్న లాస్ట్ కప్పి కాదు చేసిన.
నువ్వు ఎగరేయాలి.
అన్ని వచ్చినాయిగా.
ఆ, వచ్చింది.
చో మంత్రకాళి.
ఎంకల్కి చేరుకోండి.
అవు.
అరే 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 అరే.
చెట్లకెళ్ళి తీసుకో.
అరే ఇంకా రా.
ఆయ్, ఆగుబే.
మరి ఎగరేది ఏంది?
అరే నీకమ్మ బాలు.
ఏ అన్యాన్ని ఎందుకు తీసుకుంటున్నారా?
ఇక చూడండి, నా దగ్గర చిక్కినాయి.
రెడీ ఒకటి.
ఇగో కింద.
అక్కడ ఎందుకు మాలుతుండ్రు వేరే వేరే?
చూడొద్దు ఎవరు.
అవునా?
చూస్తే మళ్ళా ఆట ఇయ్యరు కొడుకులు. తో, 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 తో.
అర్రే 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 array.
అరే అయ్యో అయ్యో.
ఏంట్రా ఇవ్వండి ఫస్ట్.
నీవే వేయాలి.
ఏ నేను ఏను.
నీ ఎగరేసిన.
ఏ ఏ రమ్మను.
నువ్వే.
ఏ ఏం కాదు. నిజం.
వాడకు.
క్రికెట్ అని పోదాం పండ.
అరే ఇంకా రా.
వచ్చిందా? 1:30 అవుతుంది.
ఏ అవురా మనం.
అరే ఈరా వేసినారా?
టైం ఎంత అయిందా తమా?
అబ్బా.
టైం 1.
ఎన్ని నిమిషాలు?
ఎన్ని నిమిషాలు?
6 4.
ఆ?
అరే వీనికి అస్సలే.
ఎన్ని నిమిషాలు?
అరే వీడియో చూసింది.
ఇట్లా మీన్ కానా?
షో మూడు చీటీలు అయినా షో ఎట్లా అవుతుందా? మూడు చీటీలు షో ఎట్లా అవుతుంది?
గట్టిగా
ఇది రాజు రాణి ఆటనా ఏమాట?
చిట్టీలు నాలుగు నాలుగు కలుపుడు ABCD.
Show ఆట.
కలిపితే
షో.
ABCD ఉంటాయిగా, ఏ 4 B 4 C 4 ఉంటాయిగా. ఎవడన్నా నాలుగు ఒకతే వేస్తే షో.
సో అంటే వాడు గెలిచినట్లనా?
First place.
Show షోరా.
నీ దగ్గర మూడే ఉన్నాయి.
రాజుగారు సెకండ్ చూడండి ఇక మూడు చీటీలు ఉన్నాయి.
ఇగో.
ఏంది చూద్దాంరా ఏ.
అన్నీ అవే.
అరే అన్న దగ్గర మూడే చెట్లు ఎట్లా అవుతుందిరా?
తెలిసింది రోజు.
చిట్టి.
హాలిడేస్ ఇచ్చినందుకు ఈ కొడుకులకు ఖుషి కాదు.
ఇంకొన్ని రోజులు అయిపోతాయి హాలిడేస్.
ఆ?
ఇంకొన్ని రోజులు అయిపోతాయి హాలిడేస్.
ఎవరి దగ్గర నాని ఉంటే నాకు వేసేయండి. నీకేసే పాపం తగులుతా.
ఏమేసావు?
అదే వానికి సన్నయ్యకు.
నాకు ఆ సన్ని కాదు, వేయకుండి.
చూపించుకుంటూ ఇస్తున్నాడు వానికి ఎకరా సారి.
ఏంది?
వేయకు, నాకు సన్నీ ఏం కాదు, వేయకు, అది వేరే ఉంది.
నీకు ఇంకేమేం కావాలి కన్నా?
అన్న అబ్బా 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 అబ్బా.
జో!
Second second second.
నీ అమ్మటి అన్నారప్ప.
థర్డ్ నేనే వస్తున్నా అక్కడ ఇక్కడ. ఏ చద్దిరా మీరు. కొడతలేడు కొడతలేడు. ఏ కొడతాడు కొడతాడు.
చేతులు తీయండిరా, చేతులు తీయండిరా. రియల్ షో.
అబ్బా.
షో అయింది.
ఏ పోయే చీటింగ్ ఆడకు.
అయ్యో బాను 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 బాను. అరే బాను.
థర్డ్ నేనే, ఫోర్త్ నేను, థర్డ్ నేను, ఫోర్త్ నేను, ఫిఫ్త్ నువ్వు. ఫోర్త్ నేను, ఫిఫ్త్ నువ్వు. ఫోర్త్ నేను, ఫోర్త్ నేను, ఫోర్త్ నేను, ఫోర్త్ నేను, ఫోర్త్ నేను, ఫోర్త్ నేను, నిజం ఫోర్త్ నేను, ఫోర్త్ నేను,
ఏ ఫోర్త్. ఫోర్త్ నేను రా. ఫోర్త్ ఫోర్త్ నేను రా. ఫోర్త్ నేను రా.
ఫిఫ్త్ నేను రా.
ఏ మళ్ళీ ఫోర్త్ నేనే అనుకోవాలిరా.
థర్డ్ ఎవరు?
నేను.
బాను లాస్ట్ లాస్ట్.
ఫిఫ్త్.
ఫిఫ్త్ నేను.
ఫోర్త్ అంటే ఇది కదా ఇంతసేపు.
అదే.
అట్లే ఉంటుంది ఆటనే అట్లా.
సున్నారు.
మే ఇంతసేపు జోక్ జోక్ చేసి రియల్
నాకు ఇగో, నాకు రాజు వచ్చినట్టు అయిపోతుంది. ఇగో రాజు, ఇగో రాజు.
అది ఏం కొడుతున్నావు బ్యాండా?
డప్పు, తెలంగాణ డప్పు.
టింగర టింగ్.
అదేం కొట్టుడు?
ఈ డోరేమాన్ మూవీ వచ్చింది, నడవండి రా.
రాలే.
వచ్చింది ఇప్పుడే. ఒకటే స్టార్ట్ అయింది. జస్ట్
అరే ఎగరేస్తారా మళ్ళా? నేనే ఎగరేస్తా, కానీ రాజుగాడు ఎగరేస్తాడు. రాజుగాడు రాస్తున్నది అందుకే.
అరే వెనకాల జరగ ఇగో.
ఏయ్, నువ్వు అట్లా ఏదియాకే.
మంచిగా కూర్చో ఇట్లా చక్కగా.
అరే నాకు జిక్కయ్యరా.
ఆగురాపా.
మనం గుర్తుతున్నాయి
అబ్బా, నా చేతిలో వచ్చిన నాలుగు.
ఎన్ని తీసుకున్నావు అన్న? ఇగో చూడు.
ఏ, దొరకలేదు రా చిట్టి. దొరికితే మాత్రం మజా హైలైట్ వస్తుంది.
మజా హైలైట్ వస్తుంది.
ఏంటది మజా?
తాగుతావా?
స్ప్రైట్ రాదా?
అబ్బా, very nice. You nice. You eating fellow. నాకు సన్ సన్ వేస్తే వావ్, వెరీ గుడ్ అంట అందరు.
నీకు మాట. నువ్వు నాకు చూపి, నేను చూపియద్దు నీకు.
సన్నీ అన్న నాకు
చూపి.
అయ్యి.
కానీ నేను కలుపుకో ఏం లే.
అరే నువ్వు నాకు చూపి చూపి.
చూద్దాం ఏమి.
ఇడుండ్రా వాడు నువ్వే.
నువ్వే ఇవ్వాలి.
నువ్వే.
అరే నాకు అరే మీరు
ఓ ఆ జరుగుతుంది.
తెలుసు.
ఏ, నేను ఇంకా ఇంటికి పోయి కూర్చో.
తెలుసు నాకు.
కూర్చో. అబ్బా, సన్ చేసినందుకు thank you.
ఇది ఒక్క ఆటరా, ఇక బంద్ చేద్దాం.
ఏ ఉండాలి.
ఏ బంద్ చేద్దాం.
నాకు అయితే సన్ వేయండి.
నేను ఇడికి ఇడిచిన సన్నీ.
నయం, వెరీ గుడ్. ఎవరి దగ్గర సన్ ఉంటే నాకు ఇచ్చేయండి.
అంటారు.
పిల్లల వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. హాలిడేస్లో చూడండి ఎలా ఆడుతుండ్రో పిల్లలు. బాయ్ మరి, ఓకే.